హాయ్! హలో! నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ పాలు లేకుండా పరమాన్నం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇందులో 2 రకాలుగా చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సింది ఒక కప్పు బియ్యము, కప్పున్నర బెల్లము, 20 కాజు, 20 బాదాం, కొంచెం ఇలాచి. ముందుగా బియ్యాన్ని నీళ్ళతో బాగా కడుక్కొని, ఆ నీళ్ళన్నీ వంపేసి, మరో 2 కప్పుల నీళ్ళు, కుక్కర్‌లో వండుకునేటట్టయితే 2 కప్పులు నీళ్ళు పడతాయి. గిన్నెలో వండుకునేటట్టయితే 2.5 కప్పుల వరకు నీళ్ళు పడతాయి. ఇలా బియ్యాన్ని కుక్కర్‌లో పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతలో 2 గంటలు ముందుగా నానబెట్టుకున్నటువంటి పొట్టు తీసిన బాదాం, కాజుని మిక్సీ జార్‌లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీటిని డ్రై వాటితో కూడా ఇలాగే పేస్ట్ చేసుకోవచ్చు. కానీ నానబెట్టిన వాటితో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి అన్నంని మెదుపుతూ కాస్త కలుపుకొని, ఇందాక చేసినటువంటి కాజు బాదం పేస్ట్‌ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఆ అన్నంలో మనకు కావలసిన కన్సిస్టెన్సీలో కలుపుకుంటూ ఉండాలి. జార్‌లో ఇంకా కాస్త నీళ్ళు పోసి, ఆ జారుని కూడా కడిగి ఆ నీళ్ళని ఈ అన్నంలో పోసి కలుపుతూ ఉడకనివ్వాలి. ఇది ఇది ఇలా ఉడుకుతూ ఉంటే పక్కన మరో గిన్నెలో బెల్లాన్ని తీసుకొని అందులో హాఫ్ కప్ నీళ్ళు పోసుకొని బెల్లాన్ని మెత్తగా ఉండలు లేకుండా కరిగించుకోవాలి. ఇలా కరిగిన బెల్లాన్ని పక్కన ఉడుకుతున్నటువంటి అన్నంలోకి పోసి బాగా కలుపుతూ మరి కాసేపు 2, 3 నిమిషాలు ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా అలా కలుపుతూ ఉండాలి. ఇలా 2, 3 నిమిషాలు కలుపుతూ ఉండగా అది కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు కొంచెం నేతిలో వేయించుకున్నటువంటి జీడిపప్పుని ఇందులో వేసి మరొకసారి కలుపుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత ఇలాచి పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్‌లో ఇందులో సగం వేసుకొని జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. మిగతా సగాన్ని స్టవ్ మీద సిమ్‌లో అలాగే పెట్టి, ఒక హాఫ్ కప్ బీట్రూట్‌ని మిక్సీ జార్‌లో వేసి దాంట్లో హాఫ్ కప్ నీళ్ళు పోసి పేస్ట్ చేసి దాన్ని వడగట్టి ఆ జ్యూస్‌ని, బీట్రూట్ జ్యూస్‌ని ఈ పరమాన్నంలో కలుపుకొని మంచి రంగు వచ్చేంత వరకు కలుపుకొని ఇంకాస్త ఇంకొక 2, 3 నిమిషాలు స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి.
కావలసినంత కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే కలర్ఫుల్ పరమాన్నం పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పాలు లేకుండా పరమాన్నం చాలా ఈజీగా, టేస్టీగా ఇలా చేసుకోవచ్చు.